ಸಂಸ್ಕೃತಿ ಹಾನ್ ಟಿ ವಿ ವತಿಯಿಂದ ರಂಜಿತ್ ಕಾಂತರಾಜ್ ಮಾಡುವ ನಮಸ್ಕಾರಗಳು ಪ್ರಿಯ ಬಂಧುಗಳೇ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಬೆಲ್ಲೈಕನ್ನ ಪ್ರೆಸ್ ಮಾಡಿ ಪ್ಲೀಸ್ ನಿಮ್ಮ ಸಬ್ಸ್ಕ್ರೈಬೇ ನಮಗೆ ಶಕ್ತಿ ಓಂ ನಮೋ ನಾರಾಯಣಾಯ ನಾವು ದೇವಸ್ಥಾನದ ಪ್ರಧಾನ ಅರ್ಚಕರು ಸುನೀಲ್ ಕುಮಾರ್ ಶರ್ಮಾ ಅಂತೇಳಿ ಇದು ಪಂಚನಾರಾಯಣ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಹೃದಯ ಈಗ ದೇವೇಂದ್ರ ಹೃದಯದಲ್ಲಿ ದೇವೇಂದ್ರ ಬ್ರಹ್ಮಾತ್ ಶಾಪ ವಿಮೋಚನೆಯೋಸ್ಥರ ಭೂಡು ಐದು ನಾನ ಪ್ರತಿಷ್ಠೆ ಮಾಡಬೇಕು ಅಂತೇಳಿ ಈ ಶಾಸ್ತ್ರ ಹೇಳಿದ್ದಾರೆ ಹಾಗಾಗಿ ಇದು ಪಂಚನಾಯ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಮೊದಲನೆಯದು ಕೈವಾರ ಅಮರನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ಎರಡನೆಯದು ಬೂದಿಗೆರೆ ದೇಶನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ಎಲ್ಲೋಡು ಆದಿನಾರಾಯಣ ಗದಗ ಯಗುಕೋಟೆ ವೀರನಾರಾಯಣ ಸತ್ಯವಾರ ಲಕ್ಷ್ಮೀನಾರಾಯಣ ಅಂತೇಳಿ ಪಂಚನಾಯನ ಹೃದಯದಲ್ಲಿ ದೇವೇಂದ್ರ ಪ್ರತಿಷ್ಠೆ ಮಾಡಿದಂಥ ದೇವರಿದು ಏಕೆಂದರೆ ಕೃತಯುಗ ತ್ರೈತಾಯುಧ ದ್ವಾಬರ ಕಲಿಯುಗ ಕೃತಯುಗದಲ್ಲಿ ದೇವೇಂದ್ರನ ಬ್ರಾಹ್ಮತ್ಯ ಶ ವಿಮೋಚನೋಸ್ತ್ರ ಭೂ ಲೋಕದಲ್ಲಿ ಐದು ನಾನು ಪ್ರತಿಷ್ಠೆ ಮಾಡಬೇಕು ಅಂತೇಳಿ ಪ್ರತೀತಿಯಾದಾಗ ಆಗ ಪ್ರತಿಷ್ಠೆ ಮಾಡಿರುವಂಥ ಮೂಲ ದೇವರು ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ಇಲ್ಲಿ ವಿಶೇಷವಾಗಿ ಅಭಯಸ್ತ ಅಭಯ ಅಂದರೆ ಭಗವಂತ ಏನೇನು ಭಕ್ತಾರ್ಥಿಗಳಿಲ್ಲ ನಮ್ಮ ಇಷ್ಟಾರ್ಥಗಳೆಲ್ಲ ನೆರವೇರಿಸಬೇಕು ಒಂದು ಸಂಕಲ್ಪ ನಮಗೆ ಭಗವಂತನ ಒಳ್ಳೆಯದಾಗಬೇಕು ನಮ್ಮ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪಾರ ಉದ್ಯೋಗದಲ್ಲಿ ಮಾಡ್ತಾ ಇದ್ವಿ ಒಂದು ಯಶಸ್ಸು ಸಿಗಬೇಕು ಓದು ವಿದ್ಯದಲ್ಲಿ ಒಂದು ಯಶಸ್ಸು ಸಿಗಬೇಕು ಅಂದರೆ ಇಲ್ಲಿ ಭಗವಂತನ ಹತ್ರ ಬಂದು ಸಂಕಲ್ಪ ಮಾಡ್ತಾರೆ ಎಷ್ಟೋ ಜನಕ್ಕೆ ಉದ್ಯೋಗ ಸಿಕ್ಕಿದೆ ಆರೋಗ್ಯ ಸಮಸ್ಯೆ ಆರೋಗ್ಯ ಸಮಸ್ಯೆ ಇದ್ದಾಗ ಇಲ್ಲಿ ಬಂದು ಭಗವಂತನ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡ್ಕೋ ತೀರ್ಥ ಒಂದು ತೊಗೊಂಡೋಗಿ ಅವ್ರ ಗಂಧವನ್ನು ಕೊಡ್ತೀವಿ ತೀರ್ಥ ಕೊಡ್ತೀವಿ ಅದನ್ನು ತೊಗೊಂಡೋಗಿ ತೀರ್ಥ ಪ್ರವೇಶ ಮಾಡಿಕೊಂಡು ಆ ಗಂಧವನ್ನು ಇಟ್ಕೊಂಡಾಗ ಎಷ್ಟೋ ಆರೋಗ್ಯ ವಾಸ ಇದು ಇಲ್ಲಿ ಈ ಸ್ಥಳದಲ್ಲಿ ಮಹಿಮೆ ನಡೆದಿದೆ ನಮಸ್ತೆ ಅಂಡಿ నమో వెంకటేశాయ మేము బుదిగిరి క్రాస్లో ఉంటాము నా పేరు కవిత మేము ఎవ్రీ సాటర్డే మార్నింగ్ ఖచ్చితంగా దేశనారాయణ స్వామి దర్శనానికి ఖచ్చితంగా వస్తాను ఆయన లీలలు అంటే చాలా ఉన్నాయి నా ఎక్స్పీరియన్సెస్ మా బాబుకు హెల్త్ బాగోలేకపోతే ఒకరోజు చాలా బాధపడిపోయాం సీరియస్నెస్ అయిపోయి ఐసీఈలో ఉన్నాడు అప్పుడు సిబిఎస్ఈ ట్వెల్త్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి ఇన్ ద మిడిల్ జరుగుతూ ఉండింది నెక్స్ట్ డే అబ్బాయి ఎగ్జామ్ రాయలేడు బట్ ఆ దేవుడికి దండం పెట్టుకున్నాం మేము అంతే ఇంకేం చేయలేము అనేసి విత్ ఇన్ త్రీ డేస్లో డిశ్చార్జ్ అయిపోయి ఎగ్జామ్ కూడా అటెంప్ట్ చేసి నవ్ హీ ఈస్ ఇన్ స్కూల్ థర్డ్ నైంటీన్ ఎయిట్ పర్సెంటేజ్ వచ్చింది అండ్ హీ గాట్ నవ్ ఇన్ బిట్స్ పిలాని వీఆర్ వెరీ హ్యాపీ అందుకని ఆ తండ్రి దయ లేకపోతే మాకు ఏమీ కాదు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఈ రూట్ అంటే కేర్పురం నుంచి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళే టైంలో తప్పకుండా ఇక్కడ దేశనారాయణ ఇక్కడ ఎవ్రీ సాటర్డే ఇక్కడ చాలా విశేషంగా జరుగుతుంది ఫైవ్ ఇయర్స్లో నేను చాలా టైమ్స్ ఇటు దారిలో వెళ్ళేటప్పుడు కంపల్సరీ నేను ఇక్కడ విజిట్ చేసి వెళ్తుంటాను టెంపుల్కి ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ వెళ్ళి వెళ్తుంటే ఇక దగ్గరలో బూదిగేర బైపాస్లో వచ్చి నేను ఇప్పుడు ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేశాను ఈ విశేషం ఏమంటే ఇక్కడికి వచ్చినప్పుడంతా నాకు మనశ్శాంతి హ్యాపీనెస్ ఇప్పుడు తిరుపతి వెళ్ళి మనం ఎట్లా ఉంటాము తిరుపతిలో అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళం ప్లస్ ఇప్పుడు వయాలి టెంపుల్ టెంపుల్లో నేను మెంబర్గా అఫిషియల్ మెంబర్గా చేస్తున్నా అక్కడికి వెళ్ళి భక్తాదులందరిని చూస్తుంటాను కానీ ఇక్కడికి వస్తే ఒక విశేషంగా బూదిగిరికి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అందుకోసం ఎప్పుడు వచ్చినా మన పంతులు గారి దగ్గరికి వచ్చి తీసుకొని బ్లెస్సింగ్ తీసుకొని తప్పున వెళ్తుంటాను నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఈ ఏరియాలో తిరుగుతుండి ఇక్కడ బూదిగిరి బైపాస్లో వచ్చి ఇప్పుడు కొత్తగా మనం ఒక రెస్టారెంట్ కూడా వర్క్ జరుగుతూ ఉంది నవంబర్ ఎండ్లో కానీ డిసెంబర్ ఫస్ట్ వీక్లో వర్క్ కూడా మనది ఓపెనింగ్ కూడా ఉంటుంది ఇక్కడొచ్చి ఇంట్లో విశేషంగా ఇంత మనశ్శాంతిగా ఈ నారాయణ స్వామిని ఇక్కడ దర్శించుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి అండి ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ భస్మరేఖాపురి అంత ఇది పురాతన హెస్ ఇది పు దేశ దేవస్థాన ఇంద్రన్ శాపన్ వస్త్ర పంచనారాయణ క్షేత్రమ్మ పంచనారాయణ మా ఇల్ ఇ దేశనారాయణ స్వామి కైవారద అమరనారాయణ స్వామి ఎగవకోటె వీరనారాయణ స్వామి ఎల్లూడు ఆదినారాయణ స్వామి సత్ సత్య సత్యవారద ಲಕ್ಷ್ಮೀ ನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ಐದು ನಾರಾಯಣರು ಪಾಂಡವರು ನನ್ನ ಹೆಸರು ಸಂಧ್ಯಾ ಅಂತ ಇಲ್ಲಿ ಹುಟ್ಟಿ ಬೆಳೆದಿದ್ದೆಲ್ಲ ಬೂದಿಗೆರೇಲಿ ನಾವು ಸಣ್ಣವರಿದ್ದಾಗಿಂದ ಇದ್ದಾಗಿಂದ ಬರ್ತಿರೋ ಒಂದು ಗ್ರಾಮದೇವತೆ ದೇವಸ್ಥಾನ ಇದು ನಮ್ಮದು ಇದು ತುಂಬ ಪ್ರಸಿದ್ಧವಾದ ದೇವಸ್ಥಾನ ದೇಶನಾರಾಯಣ ಸ್ವಾಮಿ ಅಂತ ಕ ಇಲ್ಲಿರೋ ದೇವರು ಇಲ್ಲಿ ಪ್ರತಿ ವರ್ಷ ಉತ್ಸವಗಳೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ನಡೆಸ್ಕೊಡ್ತಾರೆ ಇಲ್ಲಿಗೆ ಬಂದಾಗಿಂದ ನಮ್ಗಾರೆ ತುಂಬ ಒಳ್ಳೆಯದಾಗಿದೆ ಪ್ರತಿಯೊಂದು ಅಷ್ಟೇ ಮನೆಯಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿ ನಡ್ ನಡ್ತಾ ಬರುತ್ತೆ ಮತ್ತೆ ಏನಾದರೂ ದೋಷ ಆ ಥರದ್ದೆಲ್ಲ ಸರಿ ಹೋಗುತ್ತೆ ಮತ್ತು ಇದು ಪಂಚನಾರಾಯಣರ ಕ್ಷೇತ್ರ ಅಂತಂದ್ಬಿಟ್ಟು ದೇವೇಂದ್ರನು ಒಂದು ಶಾಪಗ್ರಸ್ತ ಆದ್ದರಿಂದ ವಿಮೋಚನೆಗೋಸ್ಕರವಾಗಿ ಐದು ಕಡೆ ಪಂಚನಾರಾಯಣರನ್ನು ಒಂದೇ ಮುಹೂರ್ತದಲ್ಲಿ ಸ್ಥಾಪನೆ ಆಗಬೇಕು ಅಂದ್ಬಿಟ್ಟು ನಡೆಯುತ್ತೆ ಒಳ್ಳೆಯದಾಗುತ್ತೆ ಬಂದು ಎಲ್ಲ ನಮಗೂ ಒಳ್ಳೆಯದಾಗಿದೆ É Chá, కైలాసీ అమరేషు దేశనారాయణ స్వామి దేవాలయకే వస్కోటె ಕ್ಯಾರ್ ಪ್ರಮ್ ಬ್ಯಾಂಗ್ಳೂರು ಹೈವೇ ರಸ್ತೆಯಲ್ಲಿ ಬೂದ್ಗೆರೆ ಕ್ರಾಸ್ ಇಂದು ಸಹ ಬೂದ್ಗೆರೆ ಗ್ರಾಮಕ್ಕೆ ಬರಬಹುದು ದೇವನಹಳ್ಳಿಯಿಂದೂ ಸಹ ಬೂದ್ಗೆರೆ ಗ್ರಾಮಕ್ಕೆ ಬರಬಹುದಾಗಿದೆ